ఇటీవలే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో కురిసిన వర్షాలకు రెండు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమైన విషయం తెలిసిందే. వరద ముంపు ప్రాంతాల్లో చిక్కున్న వారు రోజులు గడుస్తున్నా ఇంకా బిక్కు బిక్కుమంటూనే గడుపుతున్నారు. చాలామంది నిరాశ్రులయ్యారు. దీంతో వరద బాధితులు ఆదుకునేందుకు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు తమ వంతు సాయం ప్రకటించిన విషయం విదితమే. ఈ క్రమంలో తెలుగు రాష్ట్రాలకు తెలుగు చిత్రసీమకు చెందిన వారు విరాళాలు అందించిన విషయం తెలిసిందే. ఇప్పటికే ఎన్టీఆర్, మహేష్ బాబు, వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్, యువ హీరోలు సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్సేన్ తదితరులు వరద సహాయ నిధికి విరాళాలు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇటీవలే Tollywood senior hero megastar Chiranjeevi గారు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి కోటి విరాళం ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు చెరో 50 లక్షల చొప్పున ఇస్తున్నానని తెలిపారు. వరదలతో రెండు రాష్ట్రాల్లో చెరగలుగుతున్న ఇబ్బందులను తాను కలిచివేస్తున్నానని చిరు ట్వీట్ చేశారు. పదుల సంఖ్యలో అమాయకుల ప్రాణాలు కోల్పోవడం విషాదకరమని అన్నారు. ఈ విపత్కర పరిస్థితి త్వరగా తొలగిపోవాలని మెగాస్టార్ చిరంజీవి గారు ట్విట్టర్ ద్వారా ఆకాంక్షించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి లేటెస్ట్గా ఒక న్యూస్ వైరల్ అవుతోంది. ఆంధ్రప్రదేశ్కి మెగాస్టార్ చిరంజీవి గారు మరోసారి భారీ సాయం చేయనున్నారట. నిత్యావసర సరుకులు, ఆహారం పంపిణీ చేయనున్నారట ఉచితంగా మెగాస్టార్ చిరంజీవి గారు. దీంతో దండం పెట్టేస్తున్నారట సీఎం చంద్రబాబు గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం తెలిసింది.